హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను ఇవి మనకి పిండి లేకుండా మనం ఇది సమో ఇది మూమోస్ అండి. నేను సమోసా మోడల్లో చేశాను, మీరు ట్రై చేయండి. దీనికి మనం పెండ్లం దుంపలు ఉంటాయి కదండి, కర్ర పెండ్లం అని ఉంటాయి కదా, అవి తెచ్చుకొని ఉడకబెట్టుకున్నాను. ఉడకబెట్టుకొని ఇలా చిన్న ముక్కలు కోసుకొని అది అందులో మనకు టేస్ట్ తగ్గ పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసుకొని ఉప్పు వేసుకొని ఒక్కసారి మిక్సీ చేసాక పచ్చిమిరపకాయలు వేయాలండి, ముందు వేయకూడదు. తర్వాత పచ్చిమిరపకాయలు వేసి పచ్చిమిరపకాయల్లోనే తగిన టేస్ట్కి తగ్గ ఉప్పు ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసేటప్పుడు చూసుకోండి, అంటే ముక్కలు మెత్తగా ఉడికిపోతాయి, బాగుంటాయి. లేకపోతే కొద్దిగా గట్టిగా ఉంటే మిక్సీ మిక్సీ కొద్దిగా స్లోగా తిప్పుకోండి, చూసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ముద్దలాగా అయిపోతుంది చూసారా, అప్పడాల ముద్ద చపాతీ ముద్దలాగా అయిపోయింది. ఇది ఇలా పాము వేసుకొని మనం ఈ లోపల స్టఫింగ్కి జీలకర్ర నూనె, జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఇలాగ వేయించుకోవాలి. ఇందులోనే కాలీఫ్లవరు, చిన్ని ముక్కల క్యారెట్ మన దగ్గర ఏముంటాయి కొద్దిగా బఠానీలు, గ్రీన్ పీస్లు ఇలా వేసుకొని వేయించేసుకొని పసుపు వేసుకొని ఒకసారి మగ్గనివ్వాలండి. పసుపు ఉప్పు వేసుకొని మగ్గనిచ్చి టేస్ట్ తగ్గ ఉప్పు అన్నీ వేసుకొని మగ్గనిచ్చేసి పక్కన ఒక ప్లేట్లో ఉడకనిచ్చేసి పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. అదే పెనంలోని టమాటా చట్నీ అండి, సో మోమోస్ చట్నీ. మోమోస్ చట్నీకి అందులో టమాటా పళ్ళు, పసుపు, ఉప్పు, కొద్దిగా పంచదార, రెండు ఎండుమిర్చి వేసుకొని మగ్గనివ్వాలి. ఇలాగా ఇలా మగ్గనిచ్చాక అది పక్కన చల్లారి పెట్టేసుకోవాలండి. మగ్గాక ఈ లోపల మనం ఈ కాలీఫ్లవర్ అది ఉడికింది పక్కన పెట్టింది కదా, అందులో చిన్న అల్లం ముక్కలు, ఎల్లుల్లిపాయ ముక్కలు చిన్న ముక్కల్లా కోసి దాంట్లో నిమ్మరసం వేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం వేసుకున్నాను. మోమోస్ చట్నీకి మిక్సీలో వేసుకొని చల్లారిన దాంట్లో వేసుకొని చట్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనం ఈ చపాతీ ముద్దలాగా తీసుకొని మనం ఈ పెండ్లం ముద్ద పెండ్లం ముద్ద ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా అప్పడాల్లాగా ఒత్తుకోవాలి. మనకు నచ్చిన స్టైల్ అండి. మోమోస్ మోడల్లో కావాలంటే చేసుకోవచ్చు, సమోసా మోడల్లో కూడా చేసుకోవచ్చు.
ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. పెండం కూడా చాలా మంచి పోషకాలు ఉంటాయంటారు. ఇలాగా చిన్న చపాతీలా చేసుకుని అందు సగం ముక్క కోసుకొని అందులో నేను ఇలా మడతెట్టేసుకున్నాను సమోసాలాగా. ఇలాగ అన్నీ చేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో చేసుకోవాలి. మనకి నచ్చిన షేప్లో చేసుకోవాలి. ఇలా చేసుకొని మనం అన్నీ ఒక ఇడ్లీ పాత్రగా ఉంటే ఇడ్లీ పాత్ర, కంచం అంటే కంచం అండి. లేకపోతే మోమోస్ ఉడకబెట్టి ఇవి వస్తున్నాయి కదండి, అందులో చేసుకోవచ్చు. నాకు అది లేదు, నేను ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నాను. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ఇంకా నచ్చిన స్టై స్టైల్లో చేసుకోవచ్చు. ఇలా నేను ఇలా చిన్న చిన్న వెరైటీ చేస్తాను కానీ నాకు చెప్పడం రాక చాలామంది సపోర్ట్ ఇవ్వండి నాకు మీరందరూ. ఇలా ఇడ్లీ పాత్రకి నూనె రాసుకొని, నూనె తడి రాసుకోవాలండి దేనికైనా, ఇడ్లీకైనా ఇలా మోమోస్కైనా ఏట్లకైనా మనం నూనె రాసుకోవాలి. లేకపోతే దానికి అంటిపోతుంది చెమ్మకి. మనం నూనె రాసుకొని మనకి ఎన్ని పడతాయి అన్నీ పెట్టుకోండి. ఇవన్నీ మనం ఇడ్లీకి ఎలా పెట్టుకుంటాం, ఆవిరి నీళ్ళు వేసి అడుగున ప్లేట్ అది పెట్టుకొని మనం నీళ్ళు దీంట్లో రాకూడదండి, అడుగు నీళ్ళు.
ఇలా మూత పెట్టేసుకుని ఆవిరి మీద ఉడకనివ్వాలండి. అంతే, ఎంతో టేస్టీ అయినా మోమోస్ రెడీ అయిపోయాయి. మీరు ట్రై చేయండి సమోసా మోమోస్, మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.
ఈ చట్నీ వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. నాకు నచ్చిన స్టైల్లో నేను చేశాను. మీకు నచ్చిన స్టైల్లో మీరు చేసి నా కామెంట్ సెక్షన్లో పెట్టండి ఎలాగుందో. Thank you, bye. Thank you.